యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవుని ఆశీస్సులు, దీవెనలు మెండుగా మీ కుటుంబానికి వచ్చును గాక. ఈ ఉదయకాల సమయంలోనే దేవుని సన్నిధి బాహువు మీ కుటుంబాలను ఆవరించును గాక అని పలుకుతున్నాను. ప్రతి విషయంలో, మీ ఉద్యోగ విషయంలో, మీ వ్యాపార విషయంలో, ఈ రోజు మీరు చేయబోతున్న ప్రతి పనిలో కూడా దేవుడు కృప మీకు తోడుగా ఉండును గాక అని పలుకుతూ ఉన్నాను. హల్లెలూయా. ఈ రోజు అద్భుతమైన వాగ్దానం ప్రభు మనకిస్తున్నాడు. రండి వాగ్దానం చదువుకుందాం. 101వ దావీదు కీర్తన 6వ వచనం, నా యొద్ద నివసించినట్లుగా దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం ప్రభు మనకిస్తున్నాడు. దేశంలో నమ్మకస్తులైన వారిని దేవుడు కనిపెట్టుచున్నాడటండి. ఆశీర్వదింపబడాలన్నా, దీవించబడాలన్నా, మనం బహుగా విస్తరింప చేయబడాలన్నా, ఈరోజు మీరు ఏ పనిలో ఉన్నారు, ఏ ఉద్యోగంలో ఉన్నారు, ఏ వ్యాపారంలో ఉన్నారు, అయితే వాటన్నిటిలో కూడా నువ్వు ఆశీర్వదించబడాలి, దీవించబడాలి. బలమైన కార్యాలు నీ ద్వారాగా ప్రభు జరిగించాలంటే నీ పట్ల నమ్మకాన్ని దేవుడు గమనిస్తున్నాడు. దేశంలో నమ్మకస్తులైన వారి కొరకు నేను కనిపెట్టుచున్నానని ప్రభు చెప్తున్నాడు. ఎంతమంది దేవుని పట్ల నమ్మకం కలిగి ఉన్నారో, యథార్థత కలిగి ఉన్నారో దేవుడు వారిని కనిపెట్టుచున్నాడు, వెదుకుచున్నాడు. దేవుని బిడ్డ, ఈరోజు దేవుని దగ్గర ఎలా ఉన్నావు? నమ్మకస్తుడిగా ఉన్నావా? యథార్థంగా ఉన్నావా? దేవుని పట్ల విధేయత కలిగి ఉన్నావా? దేవుని పట్ల తగ్గింపు స్వభావం కలిగి ఉన్నావా? దేవుడు ఏం మాట్లాడతాడో, ఏ మాటకు లోబడాలో దేవుని యొక్క ఆలోచన కలిగి ఉంటే గనక దేవుడు నిన్ను కనిపెట్టుచున్నాడు. అద్భుతమైన వాగ్దానం ఇక్కడ రాస్తున్నాడు, నమ్మకస్తులైన వారి కొరకు నేను కనిపెట్టుచున్నాను. ఈరోజు నీవు, నీ కుటుంబము, నీ పిల్లలు దీవించబడాలంటే నీకు కావాల్సింది డబ్బు, బంగారము, నీ ఆస్తులు, నీ విలువ కాదు. కానీ దేవుడు నీ పట్ల ఉన్నటువంటి నమ్మకాన్ని చూస్తున్నాడు. నువ్వు దేవుని పట్ల ఉన్నటువంటి విశ్వాసాన్ని చూస్తున్నాడు. నువ్వు ఎంత విశ్వాసం కలిగి ఉన్నావు, ఎంత నమ్మకం కలిగి ఉన్నావు, ఇవన్నీ చూసి నిన్ను కనిపెట్టడానికి ప్రారంభిస్తాడు. ఆయన నిన్ను కనిపెట్టడానికి ప్రారంభిస్తే నీకు ఏది అవసరమో ఆయనకు తెలుస్తుంది. నీవు ఏ సమస్యలో ఉన్నావో, ఏ కోరికతో ఉన్నావో, ఏ కార్యం కొరకు ఎదురు చూస్తున్నావో, ఎలాంటి నిందల్లో, అవమానాల్లో ఉన్నావో, ఆయన కనిపెట్టినప్పుడు ఇవన్నీ కూడా ఆయన గమనిస్తాడు. నీ లోటును తీరుస్తాడు, నీ ఆశ తీరుస్తాడు, నీ బాకీలు కొట్టివేస్తాడు. నీ జీవితంలో ఘనమైన కార్యం, అద్భుతమైన కార్యం, నువ్వు వేటి కొరకు ఎదురు చూస్తున్నావో వాటి ద్వారాగా మేలులతో నిన్ను తృప్తిపరుస్తాడు. ఎప్పుడంటే దేశములో నమ్మకస్తులైన వారికి నేను కనిపెట్టుచున్నాను అన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంతమంది రోజు ఒకవేళ రెండు విధాలుగా నువ్వు ఉన్నావేమో, ఎలాంటి పరిస్థితుల్లో నీ జీవితాన్ని గడుపుతున్నావేమో, నీ జీవితం వృధా అయిపోక ముందే దేవుని పట్ల నమ్మకంగా జీవించడం ప్రారంభిస్తే ఆయన నిన్ను కనిపెడుతున్నాడు. ఆయన కనిపెడితే నీకు ఏది కావాలో అది నీకు ఇస్తాడు. నీ జీవితంలో కార్యం చేస్తాడు, అద్భుతం చేస్తాడు. ఈ ఉదయకాల సమయంలో మోకరించి, ప్రభువా, నేను నీకు నమ్మకస్తుడిగా ఉన్నానా, నీ దగ్గర యథార్థంగా ఉన్నానా? ఎందుకంటే దేశంలో నమ్మకస్తులైన వారిని నేను కనిపెడుతున్నాను తండ్రి, నన్ను కనిపెట్టు ప్రభువా, నా హృదయాన్ని మార్చు, నా జీవితాన్ని పట్టుకో, నా పాపాలు క్షమించంటే ఇప్పుడే ఈ ఉదయకాల సమయంలో నిన్ను కనిపెడతాడు, నీ అవసరాలు తీరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు ప్రభువా. ఎంతమంది వాగ్దానం విన్నారు, దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను అన్నావు తండ్రి, నీకు స్తోత్రం. ఎంతమంది ప్రభువా కష్టాల్లో, ఇబ్బందులు, ఇరుకుల్లో ఉన్నారు, వారందరూ మోకరించి ప్రార్థన చేయించి ఉండగా, నీ దగ్గర నమ్మకముగా మోకరిస్తూ ఉండగా వారిని మీరు కనిపెట్టమని అడుగుచున్నాను. నీవు మమ్మల్ని కనిపెడితే ప్రభువా, మా అవసరాలు ఏంటో, మా శ్రమలేంటో, మా కష్టాలేంటో, మాకు ఏది కొదువుగా ఉందో, ఏ కార్యం కొరకు ఎదురు చూస్తున్నామో నువ్వు కనిపెడితే అవన్నీ నీకు తెలుస్తాయి గనక నాయన, నువ్వు కనిపెడితే నా కార్యం మా కొరకు చేయగలవు గనక నీ యందు నమ్మకస్తులుగా ఉండటానికి నీ కృప దయచేయమని అడుగుచున్నాను. ఈ ప్రార్థన లేకపోయిస్తున్న వారందరినీ దేశ విదేశాల్లో ఎక్కడెక్కడ ఉండి ఈ ప్రోగ్రాం చూస్తున్నారు వారందరూ నీకు నమ్మకస్తులుగా బ్రతుకున్నట్లుగా ప్రభువా మీరే వారికి సహాయం చేసి నడిపించి బలపరచుమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేశములో నమ్మకస్తులైన వారిని ఆయన కనిపెట్టుచున్నాడు. మీరు నమ్మకంగా ఉండండి, దేవుడు మిమ్మల్ని కనిపెడతాడు. ఆయన కనిపెడితే మన అవసరాలన్నీ ఆయనకు తెలుస్తాయి. ఆయన ఏ అవసరం తీర్చాలో, ఏ అక్కర తీర్చాలో, ఎలాంటి గొప్ప కార్యం చేయాలో ఆయనకు తెలుస్తుంది కనుక నమ్మకంగా ఉందాం. దేవుడు రాకడ వరకు కూడా మనల్ని అందరినీ ఆయన నడిపించి మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. God bless you.